గూడూరు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగ డాక్టర్ సిఆర్ రెడ్డి పెన్షనర్స్ భవనంలో ఆదివారం రాత్రి గూడూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగినది. సందర్భంగా Shubhamastu shopping mall proprietor lion Bayya Ravikumar ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఈ సందర్భంగా Shubhamastu shopping mall proprietor lion Bayya Ravikumar ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, గూడూరు క్లబ్ సీనియర్ క్లబ్ అని క్లబ్పై ఉన్న అభిమానంతో ఎన్ని కార్యక్రమాలు ఉన్నా సేవా కార్యక్రమాల్లో మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగినదని, నా చేతుల మీదుగా 40 మంది విందూరు జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టడీ చైర్స్ ఇవ్వడము, ఒక పేపర్ బాయ్నకు నూతన సైకిల్ ఇవ్వడం అభినందనీయమని తెలిపారు. Power past district governor lion DS Kumar, నూతన అధ్యక్షులు అక్కన రమణయ్య, కార్యదర్శిగా ఆర్ రవిచంద్ర, ట్రెజరర్గా వీరేంద్రనాథ్ మరియు టీం తోటి ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్బు నందు చేరిన నూతన సభ్యులతోటి లయన్ ఎస్ఎస్వి రామ్మోహన్ రావు ప్రమాణ స్వీకారం గావించారు. నూతన అధ్యక్షులు అక్కన రమణయ్య మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో క్లబ్బుని ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions district chairman Sheikh Riyaz Ahmed, vice governor RV Rao, Muralireddy, Vakati Rammohan, Somisetti Chenchuramaiah, retired ఉద్యోగులు అధ్యక్షులు Sheikh Mahaboob Basha, lion Sheikh Mastan, B Seenaiah, Rupesh Reddy, Lions సభ్యులు పాల్గొని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాభక్తులకు మీద దాని ప్రతిష్ట ప్రభావం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి
ఉండుటకై నేను సహకరిస్తాను.
ఉండుటకై నేను సహకరిస్తాను.
అందరూ ఇంకొకరి శాంతిని
అందరూ ఇంకొకరి శాంతిని నేను భంగపరచను.
నేను భంగపరచను. ప్రపంచ శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
ప్రపంచ శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ. సభాధ్యక్షుల యొక్క తొలి పలుకులతో మరి సభ ప్రారంభం.
ఈ చైర్స్ అనే ఆలోచన వచ్చినందుకు చాలా ప్రత్యేక అభినందనలు. ఎందుకు
చెంచురామయ్య గారు, తర్వాత వెనకవాసు గారు మరియు ఇతర క్లబ్బుల నుంచి వచ్చిన అధ్యక్షులు, లయన్స్, లయన్ లేడీస్, ఇంకా గెస్ట్, పుర ప్రజలు, ప్రతిభా క్లబ్ నుంచి వచ్చిన మిత్రులు అందరికీ కూడా కొంచెం ఎక్కువగానైనా నన్ను చక్కగా పొగిడి పరిచయం చేసిన
విచ్చేసినందుకు వారికి మెమెంటోతో సత్కరిస్తున్నారు.
సార్ ఓకే సార్, ఇటు చూడండి సార్.
శాలువా, శాలువా భాయ్.
నా సాయనాథ్.
సార్ సార్ అట్లాగే సార్, ఒక ఫోటో సార్. రైట్.
ఆలోచించి దానికి ఎవరెవరి దగ్గర డొనేషన్స్ తీసుకోవాలో కూడా ఇవన్నీ కూడా మీరు చూసుకొని సరి అయిందా కాదా అనేది చర్చించుకొని మీరు చెప్తేనే ఆ సర్వీస్ జరుగుతుంది. మీకు చాలా మంచి అధికారాలు ఉన్నాయి. మీరు మీ ఓటింగ్ మీదే ఆధారపడి మీటింగ్లు జరపడం, వాటికి అధ్యక్షత వహించడం ఇవన్నీ కూడా చేయాలి. ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్గా జోనల్ అడ్వైజరీ కమిటీలో మెంబర్గా కూడా ఉంటారు. మీరు మీ సాయశక్తులా ఈ పనులన్నీ చేస్తారు. Okay, thank you. అక్కడ రమణయ్య గారు అటువంటి గూడూరు క్లబ్లో నిష్ణాతులైన లయన్స్ ఎంతోమంది ఉన్నారు, ఎంతో పెద్ద పెద్ద. కాబట్టి మా పాస్ట్ ప్రెసిడెంట్ మీ భార్య గారి ద్వారా ఈ అథారిటీని మీకు ఇస్తున్నాను.
సార్ ఒకసారి, సార్ ఒకసారి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ అట్లాగే.
అదే రవిచంద్రారెడ్డి గారు, మీరు వెళ్ళి ఆయన దగ్గర రవీంద్రనాథ్ గారు కంటిన్యూ అవుతున్నారు కాబట్టి.
మీరే వారి యొక్క పదవులకి న్యాయం చేస్తారని చెప్పి నమ్ముతూ ముఖ్యంగా.
రూమ్ కూడా ఇచ్చాము. అంతేకాకుండా ఇలాంటి కుర్చీలు అన్నీ కూడా చాలా అక్కడ కావలసిన వసతులు కొంచెం ఏర్పరు.
అంగీకరిస్తున్నాను. నా సాయశక్తుల క్లబ్ మీటింగ్ నేను అటెండ్ అవుతూ అధ్యక్ష కార్యదర్శులకు నా సహకారం అందిస్తూ క్లబ్ యొక్క ఇమేజ్ని ఏమాత్రము మా పట్టణంలో తగ్గించకుండా నా వంతు కృషి చేసి ఈ క్లబ్కు సహకరిస్తాను. ఈరోజు నేను ఈ ప్రమాణం అందరి ముందు సభ్యత్వ అంగీకరిస్తున్నాను. ఓకే సార్, దీంట్లో ఎవరికైనా కొరత ఉంటే చెప్పండి, I will clarify your doubts.
Encourage చేస్తూ
జిల్లా రాజకీయాలు తెలపకుండా,
రాజకీయాలు తెలపకుండా
మంచి మంచి లయన్స్ గూడూరు లయన్స్ క్లబ్గా గూడూరు లయన్స్ తీర్చిదిద్దగలనని అందరి సమక్షంలో
మంచి గూడూరు లయన్స్ క్లబ్ సభ్యులుగా తీర్చిదిద్దగలనని అందరి సమక్షంలో కొత్త సభ్యులకి నేను ప్రమాణం చేస్తున్నాను.
కొత్త సభ్యులకి నేను ప్రమాణం చేస్తున్నాను. Good, thank you.
Thank you.
KV వారిద్దరు కూడా 10 years membership pins వచ్చాయి. వారికి అందజేయ అహ్మద్ గారిని ఒక నిమిషం వారి thank you sir. Club మీద ఉన్నటువంటి అభిమానంతో మీరు విచ్చేసి ఈ యొక్క సభని ఇంత గౌరవంగా నడిపి మరి ఈ ఇన్స్టలేషన్ ఫంక్షన్ని ఇంత గొప్పగా నిర్వహించగా ఎన్నిక కాబడి మనందరినీ కూడా ఎంతో సంతోషాన్ని, అదేవిధంగా ఈ యొక్క గూడూరు లయన్స్ క్లబ్ కూడా వారిని ఉన్నటువంటి అనేక సహకారాన్ని మనకు అందించవలసిందిగా కోరుకుంటూ వారికి కూడా మెమెంటోని అందజేయడం జరుగుతుంది. మన గూడూరు లయన్స్ క్లబ్ ఉన్నతికి పాటుపడుతూ మరి గూడూరు లయన్స్ సభ్యులందరినీ కూడా ఎంతో ఆప్యాయతగా పలకరిస్తూ మరి అన్ని కార్యక్రమాలు మన సెక్రటరీ గారు ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా కోరుతున్నాను.
స్థాపించడం జరిగింది. దాని తర్వాత ఇంకో క్లబ్ స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఇంకొక క్లబ్ కూడా స్థాపించడం. గూడూరులో ఇప్పుడు 4 లయన్స్ క్లబ్లు ఉన్నాయి. దీనికి కారకుడు అయిన మా డాక్టర్ వైజే ప్రభాకర్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న నా మిత్రులు రియాజ్ గారు, మురళీరెడ్డి గారు, మా మదనపల్లి రమణయ్య గారు సీనియర్, రెండోది మస్తాన్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ క్లబ్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని ఇంతకాలం కాపాడుకుంటా ఈ మెంబర్స్ని అందరినీ కూడా ముందుకు తీసుకుపోతున్నందుకు ముందు వాళ్ళకి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇన్స్టాల్ కాబడిన రమణి గారికి, మరి అదేవిధంగా మన రవిచంద్రారెడ్డి గారికి, వీరేంద్ర గారికి, ఇక్కడ మిగతా కార్యసభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మన రమణయ్య గారు మన జిల్లాలో, అంటే ఈ 4 జిల్లాల్లో మా 316 జేలో అతి సీనియర్ క్లబ్లో మూడో క్లబ్ గూడూరు క్లబ్ అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను కూడా. ఎన్నో సేవా కార్యక్రమంతో ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి సేవా తత్పరులతో నిర్మించబడినటువంటి, స్థాపించబడినటువంటి క్లబ్ని ముందుకు తీసుకోవడానికి ఎంతో సేవా తత్పరత కలిగినటువంటి వ్యక్తులతో ఈ క్లబ్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అదే స్ఫూర్తితో రమణయ్య గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. వాళ్ళిద్దరూ కూడా మంచి మనసుతో ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ క్లబ్ ద్వారా కూడా నిర్వహించి ఉన్నారు. యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఆమె వారి సతీమణి కూడా ఆయనకి చోదోడు వాదోడుగా ఉంటూ ఈ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారనే నమ్మకం కూడా మాకుంది. కాబట్టి రమణయ్య గారిని ఒకటే కోరుతున్నాను నేను, మన జిల్లాలో వన్ ఆఫ్ the best క్లబ్గా ఇది తీసుకురావాలని, మీరు తప్పకుండా తీసుకురాగలుగుతారని నేను భావిస్తూ వారికి, వారి టీంకి అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you, thank you అన్న.
శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు ఈ చెప్పినట్లు 60 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క లయన్స్ క్లబ్కి అత్యంత నమ్మకంతో నాకు ఈ పదవిని సమర్పించిన మీకు అందరికీ, మా గూడూరు లయన్స్ క్లబ్ సభ్యులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదిగాక వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయనని, వీలైనంత ఇదిగా నా యొక్క సర్వీస్ చేసి క్లబ్బుని అత్యంత పురోగతికి పాటుపడతానని ఈ యొక్క వేదిక సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను 39 సంవత్సరాలుగా, నాకు 62 సంవత్సరాలు ఈ మధ్యనే మే నెల 31వ తేదీ రిటైర్ అయితే జూన్ 16వ తేదీ నా యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకున్నాను. నేను మా ఇంటికి వచ్చి కూడా అందరూ ప్రజలు ఖచ్చితంగా ఉండాలని నన్ను కోరడం జరిగింది. నేను అదిగాక నాకు కూడా వాస్తవంగా స్వార్థం అనే పదం నాకు ఎక్కువ. ఎందుకంటే మనం ఎంతెంతో కష్టపడ్డాం, ఎంతెంతో సంపాదించాం, బిడ్డలకి కేవలం బిడ్డలేనా, మనం మాత్రం ఎందుకు సమాజంలో అంత పేరు తెచ్చుకోకూడదు, మనం మాత్రం ఎందుకు అనుభవించకూడదు అనే స్వార్థం నాకుంది. అందుకనే నేను 14 సంవత్సరాలుగా నన్ను జక్కంరెడ్డి శ్రీనివాసరెడ్డి మెంబర్గా చేర్చాడు. 14 సంవత్సరాల క్రితం చేరటానికి ఒక మెంబర్షిప్ మాత్రమే కాకుండా నేను ప్రతి మేమిద్దరం పనిచేసిన పాఠశాలలో ఏదో ఒక కార్యక్రమం ఖచ్చితంగా.
Die as a lion, let die as a lion. అట్లా 2-3 ఎగ్జామ్స్ నేను చూడగలిగాను. దురదృష్టవశాత్తు ఏమో కానీ నేను లాస్ట్ స్పీకర్ అయిపోతున్నాను. బయ్యారవి గారు చెప్పిన తర్వాత చాలా ఆయన చేసి వెళ్ళిపోయారు. ఆయన కొంచెం గొప్ప మిగిలిస్తే అది మన డిఎస్ కుమార్ గారు చెప్పారు. ఇవన్నీ పోయిన తర్వాత మీరు ప్రెసిడెంట్ గారు, my God, president అంటే జంకుతారు. కానీ లైఫ్ ఒకటి మాత్రం చెప్తాను రమణయ్య గారు, లలితానికి ఉపయోగపడే అనుకునే సంస్థలు వ్యక్తులు ఉంటే వ్యాపారులు డబ్బు ఇస్తారు, అనుభవం అడ్మినిస్ట్రేషన్స్ రియాజ్ లాంటి వాళ్ళు అడ్మినిస్టర్ చేస్తారు. కానీ ఎక్కువ కరస్పాండెన్స్ చేసి సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులు అనేవాళ్ళు లలితానికి చాలా ముఖ్యం. ఉపాధ్యాయులు they know the discipline, they know how to maintain discipline, they know how to make the things comfortable, they know how to plan and to execute in a proper way. That is a teacher. So ఈ టీచర్ గారు ఈరోజు ఇంకో టీచర్ గారి సహకారంతో వాళ్ళ కుటుంబ సభ్యులు అధ్యక్షుడు అవడం అంటే నిజంగా బహుశా I feel this may be golden.
అందరికీ తెలిసే ఉంటుంది, 108 సంవత్సరాలుగా ఎక్కడా పక్కకు పోకుండా 200 పైచిలుకు దేశాల్లో 14 లక్షల మంది కంటే ఎక్కువగా ఉన్న సభ్యత్వం కలిగిన ఈ లయన్స్ ఇంటర్నేషనల్ సర్దాల్లో మనం అందరం సభ్యులం. ఒక్క సంస్థ 108 సంవత్సరాలు నిరాఘాటంగా ఉన్నది అంటే దానికి కారణం ఏమిటంటే దానికి ఉండే మంచి అసెట్, దాన్ని ఏమంటారంటే దానికి ఉండే ఇటువంటి మంచి మంచి లక్ష్యాలతోటి చాలా సేవా కార్యక్రమాల్ని మీరు చెయ్యండి. మీరు సమాజం నుంచి ఎంతో పొందుతున్నారు, సమాజానికి మీరు తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ సమాజ సేవ చేయడానికి మీరందరూ నలుగురు కలిస్తే స్నేహితులుగా ఉంటారు. కాబట్టి ఫెలోషిప్ అంటే ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్, ఈ రెండింటినీ కూడా రెండు మూల స్తంభాలుగా పెట్టుకొని ఈ లయనిజం స్టార్ట్ అయిందండి. ఈ లయనిజం స్టార్ట్ అయిన దాని గురించి మా రామ్మోహన్ గారు కూడా చెప్తారు, ఎందుకంటే ఇండక్షన్ చేయాల్సింది వారే కాబట్టి. ఈ లయనిజం చాలా 50 సంవత్సరాలుగా నేను ఈ లయనిజంలో ఉంటున్నాను. 1975లో చేరాను, 2025. 50 సంవత్సరాలుగా నేను లయన్గా ఉన్నానంటే దానికి కారణం ఇది నాకు ఇచ్చిన స్ఫూర్తి. ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే ఈ లయనిజం వల్లే. ఈరోజు మీ అందరి దగ్గర చప్పట్లు కొట్టించుకుంటున్నానంటే దానికి కారణం లయనిజమే. ఈరోజు మంచి పొజిషన్లోకి వచ్చి గవర్నర్గా చేశానంటే దానికి కారణం ఈ లయనిజమే.
ఎంత ధైర్యంగా పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడగలుగుతున్నారంటే దానికి కారణం ఈ లయనిజమే. ఒక నాయకుడిగా ఎదగలుగుతున్నారంటే దానికి కారణం ఈ లయనిజమే. ఈ లయనిజం మనకు ఎంతో ఇస్తుంది. అయితే కేవలం లయనిజం దానికనే ఇవ్వదు, మనం దానిలో ఇన్వాల్వ్ కావాలి.
కుర్చీలు అలాగే దుస్తులు మన పిల్లలకి అందించడం జరిగింది. అలాగే మన నెలకాశి దగ్గర నీళ్ల మోటరు, సిమెంట్ బల్లలు అవి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మన ట్రెజరర్ గారు కుమరైది వాటర్ పాయింట్ అదొకటి మన లయన్స్ క్లబ్ తరఫున పెట్టడం జరిగింది. ఇద్దరు మహిళలకు కూడా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన పిల్లలకి.
ముఖ్యంగా ఆయన లయన్స్లో ఎన్సైక్లోపీడియా అని చెప్పాలి. లయన్స్ యొక్క అన్ని కోణాల్లో అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడ ఏది అడిగినా కూడా వారు ఎత్తుక్కోకుండా చెప్పగలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన డిస్ట్రిక్ట్లోనే కాదు మన స్టేట్లోనే ఆయనే అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా చాలా సిన్సియర్గా లయన్స్ కోసం పనిచేసే వ్యక్తి వారు. ఈరోజు మనకు ఇన్స్టలేషన్ ఆఫీసర్గా రావడం చాలా మహదానందంగా నేను భావిస్తున్నాను. ఎన్నో ఏళ్ల తర్వాత ఈ లయన్స్ క్లబ్ వేదిక మీదకి ఇక్కడికి వచ్చి గూడూరు మిత్రులందరినీ కూడా కలవడం వారికి ఎంతో ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా మా సీనియర్ మిత్రులందరికీ కూడా వారి యొక్క సహకారం ఈరోజు గుర్తుకొస్తూ ఉంది. అలాంటి వ్యక్తి నెల్లూరు వాసి, మొట్టమొదట వారి వృత్తి బిజినెస్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. మొట్టమొదట నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మన వైజాగ్ ప్రభాకర్ రెడ్డి గారితో పాటు వారిని కలవడం జరిగింది. అక్కడ మనకు
సేవా కార్యక్రమాలు గూడూరు లయన్స్ క్లబ్ ఎప్పుడూ చేస్తుంటుంది, ఇంకా కూడా చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాను.
Thank you sir.
జాగ్రత్తగా వాడుకోండి. ఆయన స్పాన్సర్, నేను కాదు. సహాయం అని చెప్పేసి లక్షలు కాదండి, 100 రూపాయలు మనం 10,000 సంపాదిస్తే 100 రూపాయలు సర్వీస్ చేసినా కూడా అది అలవాటు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 100 రూపాయలు నెలకు ఒక 100 రూపాయలు, 500 రూపాయలు అట్లా బడ్జెట్ పెట్టుకొని చిన్న చిన్న సహాయాలు చేస్తే మనసుకి ఎంతో ఆనందం వేస్తుందమ్మా.
లైన్ ఎస్ఎస్వి రామ్మోహన్ రావు గారు 100 అడుగులు నడవాలంటే మొట్టమొదట ఒక అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉందని మీరు గుర్తు చేస్తూ మరి ఈ యొక్క సర్వీస్ మరి పట్టణ ప్రజలకి, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వారికి, డివిజన్లో అందరికి కూడా అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మన లైన్ రావూరు రవిచంద్రారెడ్డి మరి ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ గారు ఈనాడు పేపర్ బాయ్కి మరి అతను చేసేటటువంటి ఆ ఇంటింటికి తిరిగేటటువంటి ఆ పరిస్థితిని చూసి మరి అతనికి ఒక సైకిల్ని అందజేస్తున్నారు. దయచేసి ఆ పేపర్ బాయ్ని వేదిక మీదకి.
ఒక 1 ఇయర్ తర్వాత, ఒక సంవత్సరం పాటు అయిన తర్వాత ఈరోజు లయన్స్ క్లబ్ మీటింగ్లో మైక్లో మాట్లాడడం జరుగుతుంది. అది కూడా మన రియాజ్ అహ్మద్ గారు ఒప్పుకోనే ఒప్పుకోలే, మీరు ఎప్పుడో చెప్పండి అప్పుడే మీటింగ్ పెడతాం, మీరైతే ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పి ప్రేమతో, అందరూ ప్రేమగానే ఉంటారు, ఆ ప్రేమను కాదనలేకపోయాను. రియాజ్ అహ్మద్ గారి ప్రేమను కాదనలేకపోయాను. గూడూరు క్లబ్తో ఉండే అనుబంధం అటువంటిది. చాలా సంతోషం. ఈరోజు నూతన అధ్యక్షులుగా లైన్ రమణయ్య గారు, సెక్రటరీగా రవిచంద్రారెడ్డి గారు, ట్రెజరర్గా వీరేంద్రనాథ్ గారు, వీళ్ళ ముగ్గురికి కూడా ముందుగా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా రవిచంద్రారెడ్డి గారిని చూస్తే చాలా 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 ముచ్చట వేస్తుంది. ప్లస్ ఆయన చూసి ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. వారు చాలా మందికి ఆదర్శం. వారిలో నేను కూడా ఒకరిని. మేము ఎంత చేస్తున్నా కూడా చెప్పేసుకుంటుంటామే, ఆయన ఏదో చెప్పకుండానే చాలా చేస్తుంటాడు అనేది ఆనందంగా ఉంది. అటువంటి వ్యక్తి, అంత మంచి వ్యక్తి కాబట్టే 2 సంవత్సరాలు ప్రెసిడెంట్గా చేసి ఈ సంవత్సరం మన గూడూరు క్లబ్కి అవసరం కాబట్టి నేను సెక్రటరీగానే ఉంటానని చెప్పేసి మళ్ళీ వారు సెక్రటరీగా ఉండడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం. అంత మంచి వ్యక్తిత్వం ఉండబట్టే 2 ఏళ్ళు ప్రెసిడెంట్గా చేసి ఈ సంవత్సరం సెక్రటరీగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారికి నా అభినందన తెలియజేస్తూ రాబోయే టీముకు కూడా ఆల్ the very best చెప్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరుని అభినందిస్తూ స్పాన్సర్గా వ్యవహరించిన వారికి కూడా నా యొక్క ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఉన్నాను. Thank you one and all.
ముందున్న నా అభిమానులకు, స్టేజ్ మీద ఉన్న లయన్స్ మిత్రులందరికీ నా నమస్కారాలు. 24, 25, 25, 26 ఈ 2 సంవత్సరాలు నేను నిర్విరామంగా పనిచేశాను. ఇప్పుడు కూడా ఇది ఈ ప్రెసిడెంట్ పదవి నుంచి దిగిపోతున్నా కూడా ఏదో ఒక సేవ చేయాలని మా మిత్రుడికి ఒక సైకిల్ ప్రజెంట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను మాట్లాడితే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.